హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియో అనేది చాలామందికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి, అదేవిధంగా వర్క్ నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. చాలామందికి ఇంటికి సిమెంట్ కబోర్డ్స్ ఎలా వేయాలి, అదేవిధంగా అల్మార్స్ ఎలా మనం బల్లలు అనేది అంటే బిల్లలు అంటారు, సెల్ఫ్లు అంటారు, అల్మార్స్ అంటారు కదా, వాటిని మెష్ ద్వారా మనము బల్లలు అనేది ఎలా పోసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్తానండి. చూడండి, మనకు బల్లలు పోసుకోవడానికైతే ఇటువంటి మెస్ అనేది ఉంటుంది అనమాట. ఇది రకరకాల మెస్ అనేది ఉంటుందన్నమాట. ఇలాంటి మెస్ అయితే సరిపోతుందన్నమాట. కొంతమంది ఎక్కువ హార్డ్గా ఉండే మెస్ కూడా వాడుతుంటారనమాట. ఇప్పుడు మనము ఈ మెస్కి వాడి బిల్లలు ఎలా వేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి, ఇలాంటి మెస్ అయితే మీరు తీసుకోండి. ఇది ప్రాంతాలను బట్టి, రోలు బట్టి ఆ కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. తర్వాత అయితే మనం ఈ బల్లలు వేయడానికి పేపర్స్ అనేది ఖచ్చితంగా కావాలండి. ఇప్పుడు మనము ఆ బిల్లలు అనేది ఎలా వేయాలో ఇప్పుడు చూద్దాము. ముఖ్యంగా మనము ఈ బల్లలు వేసుకోవడానికి సిమెంట్ అనేది, ఇసుక అనేది కొద్దిగా రఫ్గా ఉండాలన్నమాట. నున్నగా ఉండకూడదు, కొద్ది సుండుగా ఉండకూడదు. సుండు ఇసుక అయినట్లయితే బల్లలు అనేది పగలడం జరుగుతుంది. కావున ఇసుక అనేది కొద్దిగా రఫ్గా ఉన్నట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నున్నగా ఉందన్నమాట ఇసుక. ఇలాంటి ఇసుక అయితే తరుము కాదనమాట. మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ రాళ్ళు రాళ్ళు ఉన్నది కదా, ఇటువంటి ఇసుక అయితే చాలా అంటే చాలా బిల్లలు అనేది గట్టిగా ఉంటాయన్నమాట. చూడండి, ఆల్రెడీ వేసి ఇక్కడ నేను 3 డేస్ తర్వాత ఎత్తేసాను. ఇప్పుడు మాల్ అనేది చూడండి, రఫ్గా ఉన్న ఇసుక, అదేవిధంగా దానికి తగ్గట్టుగా సిమెంట్ వాడుకొని ఇటువంటి సిప్స్ అనేది కంకర అనమాట, కంకర సిప్స్ అనమాట, 0 సైజ్ లాస్ట్ సైజ్ అనమాట. ఈ సిప్స్ అనేది వేయడం వలన మనకి బిల్లలు అనేది కబోర్డ్ సెల్ఫ్లు అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఫ్రెండ్స్. కావున ఈ సిప్స్ అనేది మీరు ఖచ్చితంగా వాడడం వల్ల మనకి బల్లలు అనేది ఎంత వెయిట్ ఎత్తినా కూడా వెయిట్ మోసుకోవడానికి చాలా గట్టిగా ఉంటాయన్నమాట. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము బిల్లలు వేసుకోవడానికి కింద ప్లాట్ఫామ్ అనేది ఒక లెవెల్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. మనం మిద్దె మీద మనకి ఫ్లోరింగ్ అనేది లాగుతారు కాబట్టి ఫ్లోరింగ్ మీద వేసుకుంటే చాలా బెస్ట్గా ఉంటుంది. కానీ రైనీ సీజన్లో అయితే మిద్దె మీద వేయలేమన్నమాట. కావున రైనీ సీజన్లో బిల్లలు వేసినా కూడా వర్షం వచ్చి అవి పాడైపోతాయి. కావున సమ్మర్లో వేసినా కూడా సమ్మర్లో ఏమవుతుందంటే ఇవి హీట్కి అనేది ఈ థిక్నెస్ మందం సైజ్ అనేది తక్కువ ఉండడం వలన సూర్యరశ్మికి అవి క్రాక్స్ అనేది రావడం జరుగుతుంది. కావున మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ కబోర్డ్స్ బిల్లలు అనేది సాధ్యమైనంత వరకు ఇంటిలోనే లోపల వేసుకోండి అనమాట. దానికోసం అని చెప్పేసి ఇంటి లోపల మనకి ప్లాట్ఫామ్ ఒక లెవెల్ అనేది ఉండదు కాబట్టి ఇలా ఇసుక వేసుకొని ఇసుక అనేది ఒక లెవెల్ అనేది నీట్గా ఒక చూడండి, నేను ఇలా లెవెల్ చేసుకుంటున్నాను. మీరు ఇలా లెవెల్ చేసుకున్న తర్వాత అంటే ఒక సైడ్ అప్ డౌను, మధ్యలో డౌన్ ఉండడము, అప్ అండ్ డౌన్ అనేది తీసుకోకుండా మనం మిద్దెకి పైన ఫ్లోరింగ్ ఎలా లాగుతామో నీట్గా లెవెల్కి అలా లెవెల్కి ఇలా బద్ద తీసుకొని మనము లెవెల్ చేసుకోవాలన్నమాట. ఇలా లెవెల్ చేసుకున్న తర్వాత అయితే మనకి ముఖ్యంగా పేపర్స్ అనేది ఇవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ పేపర్స్ అనేది ఎందుకు ఉపయోగిస్తామంటే ఇప్పుడు కబోర్డ్స్ బిల్లలు వేసినప్పుడు అవి కింద ఇసుక్కి అతుక్కుపోకుండా మనకి కింద లెవెల్ అనేది నీట్గా వస్తుంది. అదేవిధంగా నీట్నెస్ కూడా ఉంటుంది అన్నమాట. కావున ఇప్పుడైతే పేపర్స్ మీరు 2 పేపర్లు కానీ 3 పేపర్లు కానీ మడత మీద వేసుకున్నట్లయితే బెల్ అనేది అడుగు బాగానే నీట్గా వస్తుంది. నేనైతే 3 3 పేపర్లు అనేది మడత మీద వేసి ఇలా వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక్క బెల్ల అయితే మీకు వేసి చూపిస్తున్నాను. ఇదైతే అడుగు బెల్ల అనమాట. మనం ఈనాడు పేపర్ కానీ మీ దగ్గర ఏ పేపర్ ఉన్నా కూడా కొద్దిగా హార్డ్గా ఉండే తిక్కు మందం ఎక్కువ ఉండే పేపర్నే వాడండి. కింద లెవెల్ అనేది నీట్గా వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పేపర్స్ అనేది ఇలా లెవెల్ చేసుకున్న తర్వాత ఇసుకని కింద భాగంలో పేపర్లు అనేది వేయడం జరుగుతుంది. పేపర్లు వేసిన తర్వాత దాని మీద మెస్ అనేది ఇప్పుడు బద్దలు పెట్టి మెస్ అనేది పెట్టడం జరుగుతుంది అనమాట. మీకు మెస్ కూడా ఎన్ని సైజులు కావాలో అంత సైజులు మీరు ముందుగానే కట్ చేసి పెట్టుకోండి. కొంతమంది కిచెన్లో ఒక సైజు, హాల్లో ఒక సైజు, బట్టలు పెట్టుకోవడానికి మనం క్లాత్ పెట్టుకుంటాం కదా బీరువా టైపు, ఆ బీరువా టైప్ పెట్టుకోవడానికి కూడా చాలామంది సైజుని బట్టి వేసుకుంటుంటారు. కావున మీరైతే మీ సైజుని బట్టి మీరు వేపించుకొని వాటిని మెస్ కట్ చేసుకొని ఇలా బద్దలు అనమాట. ఇవి హాఫ్ ఇంచ్ బద్దలు అనమాట. మనకి కబోర్డ్స్ వేసుకోవడానికి చాలా 1 ఇంచు మందము, 2 ఇంచెస్ మందము, 1.5 ఇంచు మందము అలా మందాలు అయితే వేయకూడదండి. మనకి హాఫ్ ఇంచ్ అనమాట. మనకి వుడ్ కూడా హాఫ్ ఇంచ్ వస్తుంది కదా, అలానే హాఫ్ ఇంచు దబ్బాలు అనేది మనకి బయట షాప్లో ఐరన్ షాప్లో దొరుకుతాయి అనమాట. ఇలా బద్దలు అనేది ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి పెట్టుకొని ఆ బద్దలు కదలుకోకుండా, ఆ మెస్ అనేది కదలుకోకుండా మధ్య పైన ఈ చివరన ఆ చివరన ఇలా పిల్లలు కూడా కొద్దిగా సిమెంట్ పిల్లలు కానీ ఇటుక పిల్లలు కానీ బద్దల మీద కానీ మెస్ మీద లేకుండా అక్కడోటి అక్కడోటి మనము ఉంచుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చూడండి, నేను పెడుతున్నా చూడండి. ఇలా ఇటుపక్క ఒకటి అటుపక్క ఒకటి సేమ్ అదే పద్ధతిలోనే అటు సైడ్ కూడా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అలా బద్దల మీద మనము ఎర్రపిల్లలు ఉంచుకోవడం వల్ల మనం అది లెవెల్ చేసేటప్పుడు వెనక్కి జరగకోకుండా ఆ బెల్ అనేది ఓ పక్కన సైజు ఎక్కువ ఓ పక్క సైజు రాకుండా ఆ పిల్లల బరువు పెట్టడం వలన మనకి ఆ మాల్ అనేది ఆ బద్దని బయటికి నొక్కోకుండా సేమ్ ఒకటే కొలతలోనే మనము 12 ఇంచులు మెస్ కట్ చేసుకున్నాం అనుకోండి, అది ఇంచుమించు 12 ఇంచులు కానీ 12 ఇంచుల కాలు సంథింగ్ అలా అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఇలా అయితే మనం బద్దలు ఉంచుకున్న తర్వాత మాల్ అనేది వేసుకోవాలండి. మాల్ వచ్చి మనకి ఫస్ట్ ఒక లేయర్ అనేది మనకి మెస్ అనేది మాల్కి మధ్యలో పడాలన్నమాట. అలా పడినట్లయితే ఆ బిల్ అనేది కొద్దిగా గట్టిగా ఉంటుందన్నమాట. అడుగు భాగంలో మనకి మెస్ అనేది పడింది అనుకోండి, ఆ బిల్ అనేది చాలా అంత గ్రిప్ అనేది దొరకదు. కావున మనకి స్లాబ్ వేసినప్పుడు ఇంటికి కడ్డీలు అనేది సెంటర్కి ఎలా పడతాయో సేమ్ ఇవి కబోర్డ్లు మెస్ కూడా ఆ మాల్కి మధ్యలోనే ఉండాలన్నమాట. కావున మీరు ఫస్ట్లోనే మాలు కలిపేటప్పుడే మీరు ఒక లేయర్ అనేది కొద్దిగా నీళ్ళ నీళ్ళు కలిపినట్లయితే, నీళ్ళు నీళ్ళు కలిపి వేసుకొని ఒక లెవెల్ చేసినట్లయితే అది మాల్ అనేది కడ్డీ కిందికి వెళ్ళి మనకి ఆ మెస్ అనేది మధ్యలోకి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఇలా ఒక లేయర్ అనేది ఇలా వాటర్ ఎక్కువ వేసుకొని మాల్ అనేది మిక్స్ చేసుకొని ఇలా వేసుకున్నాను అనమాట. తర్వాత అయితే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, తర్వాత అయితే ఇలా ఫస్ట్ ఒక లేయర్ అనేది వాటర్ రూపంలో ఇలా కొద్దిగా నీళ్ళ నీళ్ళుగా వేసుకొని మాల్ అనేది ఇలా వేసుకోవడం జరిగింది. ఇప్పుడు సెకండ్ లేయర్ అనమాట. సెకండ్ లేయర్ కొద్దిగా ఒక గట్టిగా ఉండే విధంగా మాల్ అనేది వేసుకొని దాన్ని ఒక లెవెల్ వరకు దాన్ని మనము లెవెల్ చేసుకోవాలంట. లెవెల్ చేసుకున్న తర్వాత ఒక బద్ద తీసుకొని దాన్ని ఆ బద్దకి ఈ బద్దకి చివరి భాగాన ఒకే లెవెల్కి పై భాగం ఒకే లెవెల్ ఉండే విధంగా మనము ఇలా లెవెల్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేను చేస్తున్నది ప్రతి ఒక్కటి గమనించండి. ఇది చాలామందికి చాలామంది బేల్దారులు కూడా, కన్స్ట్రక్షన్ చేసేటువంటి బేల్దారులు కూడా ఈ సిమెంట్ కబోర్డ్స్ ఎలా వేయాలో కూడా చాలామందికి తెలియదు అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను వేసే విధంలో నాకు తెలిసిన కొన్ని విషయాల్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని చెప్పేసి ఈ బల్లలు అనేది ఎలా వేయాలో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా నేను తెలియపరచడం జరుగుతుంది, చూపించడం జరుగుతుంది. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ ఇంకొక వీడియో తీసి పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా మనము ఒక లెవెల్కి మాల్ అనేది ఆ బద్దకి ఈ బద్దకి ఒక లెవెల్కి అనేది లాక్కుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇలా ఒకే లెవెల్కి ఇలా బద్దని సేమ్ అది కూడా హాఫ్ ఇంచ్ బద్దేనండి. లేదంటే మీ దగ్గర పెద్ద బద్ద ఉన్నా పర్వాలేదు, చెక్క ఉన్నా పర్వాలేదు, అంటే ఒకే లెవెల్కి ఈ బద్ద మీద ఆ బద్ద మీద కిందికి పైకి వెళ్ళకోకుండా ఒకే లెవెల్తో లాక్కుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా లాక్కున్న వెళ్ళ తర్వాత ఒక 2 మినిట్స్ వెంటనే మనం ఇటు పక్కన అటు పక్కన కొన్ని బద్దలు పెట్టాం కదా, రెండు బద్దలు, వాటి బద్దల్ని మనము వెంటనే తీసేయకూడదండి. అలా తీసేస్తే ఏమవుతుందంటే మాల్ అనేది సైడ్కి బయటికి రావడం జరుగుతుంది. కావున అట్లీస్ట్ మనము ఇలా లాగిన తర్వాత ఒక 2 మినిట్స్ కానీ లేదంటే ఒక 5 మినిట్స్ తర్వాత మనము ఆ బద్దని, ఆ కబోర్డ్లో ఐరన్ అల్యూమినియం దబ్బు ఉంటుంది కదా, దాన్ని తీయాలన్నమాట. నేనైతే ఒక 5 మినిట్స్ తర్వాత ఈ బద్దలు అనేది తీయడం జరుగుతుంది. ఒక పక్క తీసేసాను, తర్వాత అయితే ఇంకో పక్క కూడా తీసేసాను అనమాట. ఇలా తీసిన తర్వాత ఆ బద్దల్ని అలాగే ఉంచకూడదండి. దాన్ని మనం ఒక క్లాత్ తీసుకొని ఆ బద్దని నీట్గా తుడిచేసుకొని దాన్ని క్లీన్ చేసుకున్నటువంటి బద్దని బ్యాక్ సైడ్ ఉంచి దాని పక్కన మనకి ఒక 2 పిల్లలు అనేది సపోర్టింగ్గా వెనక్కి వెళ్ళకోకుండా ఇలా ఉంచుకోవాలన్నమాట. ఇలా ఉంచుకున్న తర్వాత బ్యాక్ సైడ్ కూడా నేను అది ఒక లెవెల్కి అనేది ఇంకా చాలా పని ఉందండి, చాలా వర్క్ ఉందన్నమాట. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చేసిన విధానంలోనే మీరు చేయండి. బిల్ అనేది ఈజీగా నీట్గా మీరు కూడా ఈజీగా చేసుకోగలుగుతారన్నమాట. చూడండి, ఇలా పెళ్ళాలు అనేది అటుపక్క ఇటుపక్క పెళ్ళాలు అనేది పెట్టేసి ఇప్పుడు మనము సిమెంటు పొడిని ఇలా మనం చల్లాలన్నమాట. ఒకే తవ కుప్పల మాదిరి పోయకూడదు, స్వల్పగల అలా అలా చల్లేసి మనకి మన దగ్గర గురుమాలు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. గురుమాలు తెలుసు కదా, నయం చేస్తామే, అలా రేకు మాదిరి ఉంటుంది కదా, అటువంటి రేకు తీసుకొని దాన్ని ఇప్పుడు మనము ఒక లేయర్ మాదిరి దాన్ని ఫినిషింగ్ అనేది నీట్గా చేయాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంకా ఎక్కువ తడిగా ఉందనుకోండి, మళ్ళీ ఇంకోసారి కూడా సేమ్ ఇదే మెథడ్లోనే వేసి ఒక లెవెల్కి అనేది తీసుకురావడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ అయితే నేను రెండు లేయర్లోనే నేను గుర్మాలతో అనేది లెవెల్ అనేది చేయడం జరుగుతుంది. చూడండి, ఫస్ట్ అయితే నేను పొడి వేశాను, తర్వాత ఇప్పుడు గుర్మాలు తీసుకొని ఒకే లెవెల్కి నేను దాన్ని లెవెల్ చేయడం జరుగుతుంది అనమాట. ఇంకా మీకు తేమ ఉన్నా కూడా ఇంకొకసారి ఇలానే సేమ్ పొడి చల్లేసి గుర్మాలతో అనేది లెవెల్ చేయాలన్నమాట. ఇది మనం బద్ద అనేది బ్యాక్ సైడ్ పెట్టామన్నమాట. మళ్ళీ ఫ్రంట్ కూడా మనకి ఈ ఫ్రంట్ కూడా పొడి అనేది అంచులకి ఇలా చల్లాలన్నమాట. చల్లిన తర్వాత ఒక టాపీ తీసుకొని మనము ఆ టాపీతో ముందర భాగం అనేది ఒకే లెవెల్కి ఉండే విధంగా నీట్గా చూడండి. మనకి ముఖ్యంగా కబ్బోళ్ళు బిగిస్తే కదండి, కబ్బోళ్ళకి ముందర అంచులు అనేది ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలన్నమాట. ఫ్రంట్ భాగం అనమాట. ఫ్రంట్ భాగం అనేది మనకి నీట్గా ఇలా ఉండాలన్నమాట. నీట్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము గుర్మాలు తీసుకొని నేను దాన్ని లెవెల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక్కసారి అనేసి మళ్ళీ తర్వాత ఫైనల్గా మీరు కూడా ఇలా ఫ్రంట్ భాగం అనమాట. ఇది మనకి ఫ్రంట్ భాగమే కదా ముఖ్యంగా మనం ఫ్రంట్కి దానికి మనం పెయింట్ కొట్టినా కూడా నీట్గా అనేది ఒకే లెవెల్కి కనిపిస్తుంది అనమాట. మనం హెచ్చిమించి చేసినా కూడా అది నీట్గా అయితే కనపడదండి, మీరు ఎంత నీట్గా చేసినా కూడా. చూడండి ఫ్రెండ్స్, నేను ఒకసారి పొడి వేసిన తర్వాత గురుమాలు తీసుకొని ఇలా ఫినిషింగ్ చేయడం, బ్యాక్ సైడ్ అనేది ఫినిషింగ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత మీకు ఇంకా తేమ ఎక్కువ ఉన్నా కూడా ఇంకొకసారి కూడా మీరు పొడి వేసి మీరు ఒక ఇలానే అలాగనే బద్ద తీయకుండా పొడి వేసి తర్వాత గురుమాలు తీసుకొని ఒక లెవెల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక్కసారి చేశాను. మళ్ళీ ఇంకో కొద్దిగా తేమ ఉందని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం కూడా పొడి అనేది చల్లేసి, సిమెంట్ పొడి అని చల్లేసి మళ్ళీ ఇంకొకసారి గుర్మాలతో సేమ్ అదే మెథడ్లోనే క్లీన్ చేయడం జరిగింది, అంటే ఫినిషింగ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా చాలా ఈజీ అంటే మనము కబ్బోర్లు చేసుకోవడం చాలామందికి రాదనమాట. ఎంతమంది పెద్ద పెద్ద సీనియర్లు కూడా కబ్బోర్ల వర్క్ ఎంత ఇల్లు ఇచ్చేసినా కూడా మనకి కబ్బోర్డ్స్ వేసేది చాలా కష్టం అనమాట. అది ఎలా బిగించాలో కూడా చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంటారు. మన కొలతలు అదేవిధంగా మన బిల్ల వేసుకోవడము, అది ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా కొలత ఎలా ఉంది, అదేవిధంగా కొలతలు మనం ట్యూబ్ లెవెల్కి ఎత్తుకొని ప్రతి గాడి కూడా నీట్ కుట్టుకొని అమర్చినట్లయితే ఈ వర్క్ అనేది చాలా ఈజీ అండి. చూడండి, ఒక పక్కనైతే కంప్లీట్ అయిపోయింది. ముందర పక్క కూడా నేను ఫినిషింగ్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడైతే బద్ద అనేది తీసేసి అది సేమ్ దాన్ని ఇప్పుడు అటుపక్క అయిపోయింది అనమాట. ఇప్పుడు మనకి ఇంకో పక్క ఉంటుంది కదా రిమైనింగ్, అది అటుపక్క కూడా బద్ద పెట్టేసి అది కూడా ఫినిషింగ్. అలా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీరే చూడండి. ఇలా ఉంచేసి సేమ్ పిల్లలు అలా పెట్టేసి పొడి చల్లేసి, ఇలా పొడి చల్లేసి సేమ్ అదే గుర్మాలు తీసుకొని బెల్ అనేది ఫినిషింగ్ అనేది సేమ్ వెనక పక్క ఎలా చేసామో సేమ్ ఇదే మెథడ్లోనే ఇది కూడా ఇలానే చేయాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఇంకా ఇంచుమించు ఏడన్నా ఒక బద్ద కొద్దిగా కరుసుకొని వచ్చినా కూడా, ఎక్కడైనా కొద్దిగా సిమెంటు ఉండ అనేది కరుసుకొని పోయినా కూడా సిమెంట్ పొడి కొద్దిగా చల్లుకొని దాన్ని టాపీతో ఒక ఫినిషింగ్ అనేది చేసుకున్న తర్వాత అయితే మనకి కంప్లీట్గా బెల్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన 3 డేస్కి మనం బెల్లలు అనేది ఎత్తేసి పక్కకి ఒక 7 డేస్ కానీ లేదంటే 10 డేస్ క్యూరింగ్ చేసి మనము ఇంటికి అనేది ఈ కబోర్డ్స్ అనేది సిమెంట్ కబోర్డ్స్ సెల్ఫ్లు మనము ఫిట్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను ఫినిషింగ్ అయితే 2 సైడ్ కూడా ఫినిషింగ్ చేసేసాను అనమాట. మీకు ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న అప్ అండ్ డౌన్లు ఉన్నా కూడా మళ్ళా పొడి కొద్దిగా వేసేసి దాన్ని మనము బెల్ల నీట్గా ఉండే విధంగా ఎగురు దిగుడు లేకుండా నీట్గా ఒకే లెవెల్ ఉండాలన్నమాట. మనం టైల్స్ కానీ అదేవిధంగా మన గోడ ఏ విధంగా లెవెల్ ఉంటుందో సేమ్ అదే లెవెల్లోనే మనం గోరమాలతో నీట్గా ఒకే లెవెల్కి మనము ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది అనమాట రెండు పక్కల. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి, మనం ఫైనల్గా అయితే మన బిల్ అనేది ఈ సిమెంట్ కబోర్డ్ అనేది ఫినిషింగ్ అనేది సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా చూడండి, చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ మెయిన్ మనకు ముఖ్యంగా నీట్గా ఉండాలి. బ్యాక్ సైడ్ ఎలా ఉన్నా పర్వాలేదండి. ఫ్రంట్ అయితే మనము ఒక లెవెల్కి మనం ట్యూబ్ లెవెల్ ఎత్తినా కూడా అది నీట్గా ఉండాలి కాబట్టి ఫ్రంట్ అనేది ముఖ్యంగా మీరు నీట్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం 3 డేస్ తర్వాత అయితే ఇవన్నీ మొత్తం అన్నీ పైకి ఎత్తేసి ఒక వారం రోజుల తర్వాత క్యూరింగ్ అయిన తర్వాత మనం ఇంటికి అనేది ఈ కబోర్డ్స్ని మనం ఈజీగా కొలతలను బట్టి సైజులను బట్టి వేసుకొని మనము ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేసినట్లయితే నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది.